ఒక సభలో ప్రసంగించడానికి వెళుతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన లేచి నిలబడి అన్నాడట, ఏ అబ్రహం లింకన్, మీ నాన్న నా చెప్పులు తయారు చేసేవాడు నీకు తెలుసా అన్నాడట. అప్పుడు ఈయనేమో ప్రెసిడెంట్ హోదాలో పైకెక్కుతున్నప్పుడు మీ నాన్న మా కుటుంబానికి చెప్పులు తయారు చేసేవాడని ఎందుకు అనాల్సి వచ్చింది ఇతరగాడు? అసూయ. అంటే మాకు చెప్పులు తయారు చేసినోడు కొడుకు ఏమైపోయాడు? ప్రెసిడెంట్ అయిపోయాడు. అది ఏడుపు. ఇప్పుడు అంతకు మించి ఏ ఏడుపు లేదు. ఆ ఏడుపు తట్టుకోలేక అసూయతో కుళ్ళుబుద్ధితో ఏమంటున్నాడంటే, ఇదిగో మీ నాన్న మాకు మా ఫ్యామిలీ మొత్తానికి షూ తయారు చేసి ఇచ్చేవాడు, చెప్పులు తయారు చేసి ఇచ్చేవాడు అని చెప్తే, ఇప్పుడు అదే అబ్రహాం లింకన్ పైకెక్కి అన్నాడట, మా నాన్నగారు చాలా గొప్పోడండి, ఇంత విలువైన సమయంలో అంతటి గొప్ప మహానుభావుని మాకు గుర్తు చేసినందుకు మీకు నా నిండు ధన్యవాదాలు సార్. ఎందుకంటే మా నాన్న తయారు చేసిన చెప్పు ఎప్పుడు కంప్లైంట్ తెచ్చుకోలేదు, అంత పర్ఫెక్ట్ షూ మేకర్ మా డాడీ. మా నాన్నగారు తయారు చేసిన చెప్పు ఎప్పుడు ఎవరిని కరవలేదు, అంత అద్భుతమైన షూ మేకర్ మా డాడీ. అలాంటి గొప్పోడిని ఇప్పుడు నాకు గుర్తు చేసినందుకు మీకు నా ధన్యవాదాలు సార్ అన్నాడట. ఇప్పుడు ఏమైంది?